Visakha జిల్లా రూరల్ తహసీల్దార్ రమణయ్య హత్య కేసులో నిందితుడైన మురారి సుబ్రహ్మణ్య రంగారావుని విశాఖ టాస్క్ ఫోర్స్ పోలీసులు అరెస్టు చేశారు. ఈ నెల 2న శుక్రవారం రాత్రి రమణయ్యపై దాడి చేసి వెళ్లిపోయిన రంగారావు ఆ అర్ధరాత్రి విశాఖలోనే ఉన్నాడని, 3వ తేదీ రమణయ్య చనిపోయినట్టు వార్తలు రావడంతో వెంటనే బయలుదేరి విమానంలో బెంగళూరు వెళ్లిపోయాడని, ఈలోగా సెల్ టవర్ ఆధారంగా పోలీసులు రంగారావు ఆచూకీని తెలుసుకున్నట్లు చెప్పారు. చైనా ఎంగ్మూర్ రైల్వే స్టేషన్లో నిందితుడిని పోలీసులు అరెస్టు చేసి విశాఖకు తరలించారు. ఈ కేసు విషయమై విశాఖ నగర police commissioner doctor Ravishankar INR media సమావేశం నిర్వహించి నిందితుడి ప్రాథమిక సమాచారం వివరించారు.
కాపాడాలి సరాబ్ బజారు షాపులను, కాపాడాలి సరాబ్ బజార్ షాపులను, సరాబ్ బజార్ వ్యాపారుల ఐక్యత, సరాబ్ బజార్ వ్యాపారుల ఐక్యత, కాపాడాలి సరాబ్ బజార్ వ్యాపారులను, తెరవాలి సరాబ్ బజార్లో మూతపడిన షాపులను, తెరవాల్సిన షాపు వేసిన షాపులను, కమిషనర్ గారు సరాబ్ బజార్ షాపులను తెరిపించాలి, సరాబ్ బజార్లో మూతపడిన షాపులను.
మీరు వస్తే బాగుంటుంది కదా. కమిషనర్ అడుగు, అడిగి నువ్వు ఎవరో ఒకరు రాండి. ఇంతమంది పైగా వ్యాపారస్తులు, కర్నూలు ఏర్పడినప్పటి నుంచి ఉన్న వ్యాపారస్తులు మాట్లాడు. ఇప్పుడు మామూలు వాళ్ళు కాదు కదా, సీనియర్స్.
కాపాడండి సరాబ్ బజార్లో వ్యాపారాలను. కర్నూలు నగరం కాపాడాలి సరాబ్ బజార్ వ్యాపారాలను, తెరిపించాలి.
కానీ మస్తు కూడా.
కర్నూలు నగరాభివృద్ధికి ఉపయోగపడుతున్న షరాబాద్ వ్యాపారులను, షరాబ్ బజార్ వ్యాపారుల ఐక్యత.
Sharaf Bazar society spokesperson Jagadish, నేను కామిశెట్టి జగదీష్. షరఫ్ బజారు కర్నూలులోనే 1955లో నుంచి ఇక్కడ వ్యాపారాలు చేస్తూ ఉన్నాము, అక్కడే జీవనం చేస్తూ ఉన్నాము. కానీ కర్నూలు కానీ దేశవ్యాప్తంగా అన్ని చోట్ల కూడా పార్కింగ్ ప్రాబ్లం అనేది అన్ని చోట్ల ఉంది. కానీ ప్రత్యేకంగా షరఫ్ బజార్లోనే పార్కింగ్ ప్రాబ్లం అయితే ఉంది. కానీ అది ఇది పరిష్కారం కాదు కదా. మేము ఎన్నోసార్లు చెప్పి చూసాము. అలాగే మేము అడిగినప్పుడు పార్కింగ్ ప్లేస్ ప్రొవైడ్ చేయండి అని చెప్పారు. 12 ఏళ్లకు మించి పార్కింగ్ ప్లేస్ ప్రొవైడ్ చేయండి అని చెప్తున్నారు. కాబట్టి దానికి గాను మేము 25 సంవత్సరాలకు మేము పార్కింగ్ ప్లేస్ ప్రొవైడ్ చేసి వాళ్ళకు ఇచ్చాము. దానికి గాను వాళ్ళు తొందరగా స్పందించి మా షాపులను తెరవాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. జై శ్రీ.